Welcome to Janam Mata. నేను మీ చంద్ర. ఈ రోజు ఆంధ్రజ్యోతి వార్తాపత్రికలో రాసిన వార్తలను ఒకసారి చూద్దాం. ఆంధ్రజ్యోతి వార్తాపత్రికను చూసుకున్నట్లయితే పిన్నెల్లికి ముందస్తు బెయిల్ అంటూ వార్త రాశారు. ఆరు వరకు ఆయన అరెస్ట్ చేయొద్దు హైకోర్టు, పోలీసులు తొందరపాటు చర్యలు తీసుకోవద్దు, కదలికలపై నిరంతరం నిఘా, పిన్నెల్లి వెంట నలుగురు మించి ఉండకూడదు, దర్యాప్తునకు ఆటంకం కలిగించరాదు, సాక్షులను బెదిరించడానికి వీల్లేదు, ఎలాంటి నేరాలకు పాల్పడకూడదు, న్యాయమూర్తి స్పష్టీకరణ, తాడిపత్రి టీడీపీ వైసీపీ అభ్యర్థులకు బెయిల్, చింతమనేని ప్రభాకర్ గోపిరెడ్డికి సైతం ఊరట లభించిందని వార్త రాసుకొచ్చారు. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్కడ అరెస్ట్ కాబోతున్నారు, ఇక్కడ అరెస్ట్ కాబోతున్నారు, అక్కడ విదేశాలకు పారిపోతున్నాడు, ఉడాయిన్ చేస్తున్నాడు, ఇప్పటికే తమిళనాడు దాటిపోయాడు, శ్రీలంక బార్డర్లో ఉన్నాడు, అక్కడికి వెళ్తున్నాడు, ఇక్కడికి వెళ్తున్నాడు అని ఇదే వార్తాపత్రికలు రాసి నిన్న మొన్న మరి నిన్న మొన్న ఇదే వార్తాపత్రికలు రాసి మరి ఇదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు అని రాస్తున్నారు. మరి ఒక ప్రజాప్రతినిధిగా దాదాపు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి macharla నియోజకవర్గాన్ని పరిపాలించిన వ్యక్తి విదేశాలకు పారిపోవాల్సిన అవసరం ఏముంది? నిజంగా అక్కడ జరిగిన సంఘటనలు ఎదుర్కొనే దమ్ము ధైర్యం ఆయనకు లేదంటారా? మరి నిజంగా ఎవరు రిగ్గింగ్ పాల్పడ్డారు? ఆ రిగ్గింగ్ సంబంధించి ఎందుకు వీళ్ళు రాయట్లేదు? మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విదేశాలకు పరారయ్యాడు, విదేశాలకు పరారు కాబోతున్నాడు, మరి పోలీసులే ఈయన్ని తప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఒక ఐపీఎస్ అధికారి, ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి, రిటైర్డ్ అధికారులు ఇద్దరు కలిసి ఈయన తప్పించే ప్రయత్నం చేస్తున్నారు, విదేశాలకు పారిపోయే ప్రయత్నం చేస్తున్నాడు అని రాశారు. మరి తీరా చూస్తే నిన్నటి రోజు హైకోర్టు బెయిల్ ఇచ్చిందని చెప్పి మళ్ళీ ఈ రోజు వార్త రాసుకొచ్చారు. మరి దేన్ని నమ్మాలి ఈ ఈ వార్తాపత్రికల్లో? ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి ప్రజానాయకుడు, ప్రజాప్రతినిధిగా ఇప్పటికీ కొనసాగుతున్నారు. మరి ఇంకా ఎన్నికల్లో కూడా పోటీ చేశారు, మళ్ళా కూడా గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి ఆయనకి. అట్లాంటి వ్యక్తి పైన ఖచ్చితంగా విదేశాలకు పరారు కాబోతున్నాడు అంటున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు విదేశాల్లో పర్యటన చేస్తున్నారు, ఆయన పర్యటన గురించి రాయరు. మరి ఆయన అమెరికాకి వైద్య వైద్యానికి వెళ్ళారని రాస్తున్నారు. మరి ఆయన అమెరికాలో ఏ హాస్పిటల్లో చూపించుకుంటున్నాడు? మరి అమెరికాలో అమెరికాలోకి రాలేదని తనకు తనకి సంబంధించిన పార్టీ వ్యక్తులు కొంతమంది చెప్పారు. మరి ఆ అమెరికా డీటెయిల్స్ గురించి ఎందుకు రాలేదు? nara lokesh గారు చెడు చెప్పుడు కాకుండా అమెరికా వెళ్ళిపోయి విదేశాలకు వెళ్ళిపోయారు. మరి విదేశాలకు వెళ్ళి nara lokesh గారి గురించి ఎందుకు రాయలేదు? ఎన్నికలు కాగానే చడి చప్పుడు కాకుండా ఎవరికి తెలియకుండా nara lokesh గారు వెళ్తే చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తే ఏదైతే చంద్రబాబు నాయుడు గారిపై కేసులు ఉన్నాయో, ముద్దాయిగా ఉన్నాడో ఆ కేసులకు సంబంధించి మీరు ఎలా వెళ్తారని ప్రశ్నించి ఎయిర్పోర్ట్లో ఆపేసిన దాఖలాలు ఉన్న మళ్ళీ కొద్దిసేపు వాదోపవాదాల తర్వాత ఆయన అనుమతించిన పరిస్థితి ఉంది. మరి ఈ మరి విదేశాలకు ఆల్రెడీ వెళ్ళిపోయిన వాళ్ళ గురించి వీళ్ళు రాయరు. కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇదే రాష్ట్రంలో ఉండి యథేచ్ఛగా తిరుగుతూ ఇదే దేశంలో ఉంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విదేశాలకు పరారు అన్నటి నుంచి కోలన్ మార్క్ పెట్టి వార్తలు రాసేశారు. మరి వీళ్ళకి సంబంధించిన వార్తా ఛానల్లో కూడా ఖచ్చితంగా ఇదే బాగా ట్రెండింగ్ చేశారు. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడే ఉన్నాడు, మరి బెయిల్ ఇచ్చినారని చెప్పేసి మళ్ళీ ఈ రోజు రాస్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ వైసీపీ టీడీపీ ఎవరైతే దాడుల్లో పాల్గొన్నారో వాళ్ళందరికీ హైకోర్టు ఒక ఊరటనిచ్చింది. Tadipatri T D P Y C P Tadipatri T D P Y C P అభ్యర్థులకు బెయిల్, చింతమనేని ప్రభాకర్ గోపిరెడ్డిలకు సైతం ఊరట అంటూ వార్త రాసుకొచ్చారు. దాగుడు మూతలు అంటూ వార్త రాసుకొచ్చారు. ఇక్కడ చూడొచ్చు, హైకోర్టులో భారీ ఊరట, అంతకు ముందు రోజంతా హైడ్రామా, నర్సరావుపేట కోర్టు వద్ద లొంగిపోతారంటూ పగలంతా హడావిడి. ఈవీఎం ధ్వంసం వ్యవహారంలో పీఓ ఏపీఓలో సెక్షన్ జాయింట్ కలెక్టర్ తీరుపైన సందేహాలు, గిరిజనులకు గిరిజనులను వదిలిన పిన్నెల్లి పోలింగ్ కేంద్రం నుంచి టీడీపీ ఏజెంట్ల తరిమివేత, పారిపోతున్న రేణుకా నాయక్పై దాడి, ఏజెంట్లను బలవంతంగా కారులోకి ఎక్కించి తరలింపు, మరో వీడియో వెలుగులోకి చవిచూసిందంటూ వార్త రాసుకొస్తున్నారు. నర్సరావుపేట కోర్టులో లొంగిపోతున్నారంటే ఎవరు చెప్పారు? మీరు చెప్పారు, మీకు సంబంధించిన వాళ్ళు చెప్పారు. అక్కడ అలలు జరిగిపోతాయని పోలీసులు ముందస్తు చర్యలు తీసుకున్నారు. ఆయన నర్సరావుపేట హైకోర్టులో సారీ నర్సరావుపేట కోర్టులో కానీ ఇంకో కోర్టులో కానీ లొంగిపోవాల్సిన అవసరం ఏముంది? తన లాయర్ హాజరవుతాడు, కోర్టు బెయిల్ మంజూరు బెయిల్ అప్లై చేశాడు, బెయిల్ మంజూరు అవుతుంది. ఇక్కడ రోజంతా హైడ్రామా అంటూ వార్త రాసుకొచ్చారు. ఇక్కడ హైడ్రామా చేసింది ఎవరంటే ఖచ్చితంగా మీడియా ప్రజాప్రతినిధులు. మీడియాలో హైడ్రామా తప్పితే ఎక్కడ హైడ్రామా లేదు. ప్రజానీకం అంతా ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ చూసుకోవచ్చు, దా దాగుడు మూతలు అంటున్నారు. దాగుడు మూతలు ఆడింది ఎవరంటే ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. అదిగో పారిపోతున్నాడు, ఇదిగో పారిపోతున్నాడు అని రాసింది మీరు. అలా పారిపోకుండా పోలీసులు ఇక్కడే ఉంటున్నారు. అయినా కూడా పిన్నెల్లి పోలీసులు వెంటాడుతున్న పిన్నెల్లి భద్రం అంట. ఈవీఎం బద్దలు కొట్టిన కేసుల్లో macharla ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాగుడుమూతలు కొనసాగుతున్నాయి. పరారీలో ఉన్న ఆయన ముందస్తు బెయిల్ కోసం గురువారం హైకోర్టును ఆశ్రయించారు. సుదీర్ఘ వాదనల అనంతరం కోర్టు ఆయనకు ఊరట భారీ ఊరట కలిగించింది. ఫలితాలు వెలువడి కోర్టు ముగిసేదాకా అంటే జూన్ ఆరవ తేదీ వరకు ఆయనపై తదుపరి చర్యలు తీసుకోవద్దని ఆదేశించింది. ఈసీ సీరియస్ ప్రత్యేక బలగాల గాలింపుతో పరారీలో ఉన్న పిన్నెలకి ఇది భారీ ఊరటే. ఇంకా వివిధ కేసుల్లో ముందస్తు బెయిల్ కోరిన అభ్యర్థులందరికీ ఆరవ తేదీ దాకా అరెస్టుల నుంచి హైకోర్టు ఉపశమనం కల్పించిందంటూ ప్రధానంగా వార్తలు రాసుకొచ్చారు. ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరారీలో ఉన్నాడని వీళ్ళు రాస్తున్నారు, ఆయన వ్యక్తిగత పనులపైన ఉన్నాడని ఆయన చెప్తున్నారు. మరి ఏదైతే పోలీసులు ఆయన దగ్గరికి వెళ్ళి అరెస్ట్ చేసే ప్రయత్నం అయితే చేయలేదు. మరి ఏదైతే ఈవీఎం బద్దలు కొట్టారో అదే ఈవీఎంని ఖచ్చితంగా పో ఎందుకు బద్దలు కొట్టాడంటే అక్కడ అదే ప్రాంతంలో టీడీపీకి సంబంధించిన నాయకులు పెద్ద ఎత్తున రిగ్గింగ్ జరిపారు కాబట్టి ఈవీఎంలు బద్దు కొట్టారు, బద్దలు కొట్టాల్సిన ప్రయత్న పరిస్థితి వచ్చిందని కొంతమంది చెప్తున్నారు. అయితే ఇంకొంతమంది ఏం చెప్తున్నారు, అది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాదు, అది గుర్తు తెలియని వ్యక్తి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అంటక అంటకట్టే ప్రయత్నం చేస్తున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఫోటో మార్పింగ్ చేశారు, మార్పింగ్ చేసి ఆ వీడియోని రిలీజ్ చేశారని చెప్తున్నారు. ఇందులో కూడా ఉంది. మరి ఎందుకంటే ఎన్నికల కమిషన్ రిలీజ్ చేయాల్సిన వీడియోని మరి nara lokesh గారు ఎలా రిలీజ్ చేస్తారు? మరి nara nara lokesh గారికి పంపింది ఎవరు? మరి పంపిన అధికారులపై ఎందుకు ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు? మరి nara lokesh గారు ఆ ఒక్క వీడియోని మాత్రం ఎందుకు క్లిప్పింగ్ విడుదల చేశారు? మిగిలిన వీడియోని ఎందుకు విడుదల చేయలేకపోతుంది? మరి పోలీసు అధికారులు అయినా కూడా ఎన్నికల కమిషన్ అది కూడా ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది? మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని భూతద్దంలో పెట్టి చూపిస్తున్న వీళ్ళు అదే ఆ గురజాల నియోజకవర్గంలో లేకుంటే macharla నియోజకవర్గంలో వైసీపీ నాయకులు వైసీపీ కార్యకర్తల ఇళ్లపై దాడి చేశారా లేదా? మరి దాడి చేసిన వీడియోస్ని వాటిని ఎందుకు ప్రచురించలేదు? అంటే కేవలం ఒకరిని రక్షించే పనిలో పడింది. పిన్నెలపై ఈసీ సీరియస్ గా ఉంది. ఆ పరామర్శ కోసం మాచర్లకు టీడీపీ వెళ్ళకుంటే మంచిది. సీఈఓ మీనా సూచన, లెక్కింపును పటిష్టమైన ఏర్పాట్లు చేయాలి. ఎన్నికల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. మరి ఇదే ఈసీ ఎలా ఆ వీడియో రిలీజ్ అయింది ఇప్పటి వరకు చెప్పలేకపోతుంది. మరి nara lokesh గారి చేతుల్లోకి ఆ వీడియో ఎలా వెళ్ళింది? ఎన్నికల కమిషన్ రిలీజ్ చేసిన వీడియో మరి వీళ్ళు ఎందుకు అక్కడ టీడీపీ నాయకులు రిలీజ్ చేయాల్సి వచ్చిందో చెప్తే బాగుంటుంది. కేవలం ఇది అంతా ఏకపక్షంగా జరుగుతుందని చూసుకోవాలి. అదేవిధంగా అంతా ఆత్రమేళ జవహర్ అంటూ వార్త రాసుకొస్తారు. అస్మదీయ అస్మదీయ ఐఏఎస్ కట్టబెట్టేందుకు ఆరాటం, కోడ్ ఉందని తెలిసే యూపీఎస్సీకి లేక ఇంటర్వ్యూలకు జూన్ ఏడున కమిషన్ కమిషన్ షెడ్యూల్ ఈ నెలాఖరులోగా పూర్తి చేసేద్దామన్న సిఎస్ ఫలితాల తర్వాత తమ తమ ఐసీ అవుతా అవుతామని వెల్లడి. కోడ్ ఉండగా కుదరదని తేల్చిన యూపీఎస్సీ ఫిబ్రవరిలో అత్యంత గోప్యంగా నోటిఫికేషన్. సమాచారం లేక అర్హులకు అన్యాయం. గతంలో ఇద్దరు అస్మదీయులకు ఐఏఎస్ హోదా, ఇప్పుడు అదే పని చేసేందుకు జవహర్ ధనంజయ్ పన్నాగం. కనీస అనుభవం లేని మహిళా అధికారి పేరు ప్రతిపాదించారంటూ రాసుకొచ్చారు. ఎన్నికల కూడా అమల్లో ఉన్నప్పుడు డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టుల భర్తీ కూడా చేయరు, కానీ ఏకంగా కాన్ఫిడెంట్ ఐఏఎస్ ఎంపికకు ఇంటర్వ్యూలు నిర్వహించవద్దని సిఎస్ జవహర్ రెడ్డి యూపీఎస్సీకి లేఖ రాశారు. సర్కారు మారిపోతే సంగతి ఏమిటో అదే ఆందోళనతో తెగ ఆరాటం ప్రదర్శిస్తున్నారంటూ రాసుకొచ్చారు. మరి ఏదైతే సర్కారు మారిపోతుందని తెగ ఆరాటం అంటున్నారో ఆయన చెప్పాడా సర్కారు మారిపోతుందని? మీరు ఏమన్నా చూసారా సర్కారు మారిపోతుందని? మీరు ఎలా రాస్తారు సర్కారు మారిపోతుంది అని? ఫలితాలు వెలువడక ముందే సర్కారు మారిపోతుందని మీరు ఎలా డిసైడ్ చేస్తారు? అంటే సర్కారు మారాలా వద్దని డిసైడ్ చేయాల్సింది ప్రజలు. ప్రజలు డిసైడ్ చేసిన మాటలను కూడా మీరే రాసేస్తున్నారు. ప్రజలు ఆల్రెడీ తీర్పునిచ్చేశారు, ఆల్రెడీ ఓటు కూడా వేసేశారు, ఫలితాలు వెలువడాల్సింది. మరి ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అన్నది ఎన్నికల అధికారులు ప్రకటిస్తారు. మరి ఈనాడు వార్తాపత్రిక, ఆంధ్రజ్యోతి వార్తాపత్రిక ఏం చేస్తుంది? సర్కారు మారిపోతుందని ఆరాటం అంటున్నారు. ఆయన ఏదైతే పరిపాలన లేదంటే అభివృద్ధికి లేదంటే సంక్షేమానికి లేదంటే ఎటువంటి ఇబ్బంది కాకూడదని ఆయన చర్యలు తీసుకుంటున్నారు. మరి ఆయన ఇప్పుడు ఒక ప్రభుత్వ అధికారి ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వ అధికారిగా ఉన్నప్పుడు చర్యలు తీసుకుంటే చర్యలు తీసుకున్నాడు అంటారు, చర్యలు తీసుకోకపోతే ఇంత నిర్లక్ష్యమా అని వీళ్ళే రాస్తారు. ఏదేమైనప్పటికీ బురద చల్లుతూనే ఉంటారు. మరి ఇంకో వార్త చూసుకున్నట్లయితే ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, ఏడుగురు నక్సల్ మృతి, సంఖ్య పెరిగే ఛాన్స్. గత డెబ్బై రోజుల్లో నూట ఒక్క మంది మావోయిస్టుల హంతం సైలెన్సెన్స్ డ్రోన్లు వినియోగించి అనుమతులు గుర్తు అణువ అణువ వాళ్ళు ఉన్న చోట గుర్తించున్నారు అని వార్త రాశారు. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, ఏడుగురు నక్సల్స్ మృతి, సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. ఏడుగురికి మించి సంఖ్య పెరిగే అవకాశం ఉంది. గత డెబ్బై రోజులు అంటే గత రెండు నెలలుగా నూట ఒక్క మంది మావోయిస్టులు హతం చేశారు. వీళ్ళని సైలెన్స్ డ్రోన్లను వినియోగించి వాళ్ళ ఆనవాళ్ళను గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే వాళ్లకు మంచి రిజల్ట్స్ వస్తుందని మనకు తెలుస్తుంది. మరి ఏదైతే ఆ నక్సల్స్ ఉన్నారో ఆ నక్సల్స్ అంతా గట్టించే ప్రయత్నంలో పోలీసులు ఉన్నారని తెలిసింది. ఛత్తీస్గఢ్ భారీ ఎన్కౌంటర్ అని వార్త రాసుకొచ్చారు. అదేవిధంగా బలమైన బలగం అంటూ వార్త రాసుకొచ్చాడు. తండ్రుల ఆవేశానికి పిల్లలు బలి, పల్నాడులోని జూలకల్లు విషాద గాథ. ముప్పై ఐదేళ్ల క్రితం ఎంతో ఘనమైన ఊరు రాజకీయ గొడవలకు చిన్న భిన్నం, హత్యలు అల్లర్లతో గ్రామస్తుల జైలుకు వ్యవసాయ కూలీలుగా మహిళలు, పిల్లల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం. చిన్నప్పటి నుంచి అంతా ఒకే చోట పెరిగారు, సరదాలు సంబరాలు పాలు పంచుకున్నారు, కలిసి పండుగలు చేసుకున్నారు, సహ సహభక్తి భోజనాలు చేశారు. గ్రామంలో అందరికీ ఒకే చోట చిన్న పెద్దన్న పట్టింపు పెద్దగా ఉండేది కాదు. ముప్పై ఐదేళ్ల క్రితం ఎన్నికల సందర్భంగా జరిగిన ఓ చిన్న గొడవ ఆ గ్రామాన్ని చిన్న భిన్నం చేసింది. ఆ గొడవ చిన్ని చిన్నికి గాలివానలా మారి పచ్చడి ప పల్లెటూరును రావణ కష్టం చేసింది. అప్పటి వరకు ఆప్తులుగా ఉన్నవారు ఒకరినొకరు చంపుకున్నారు. పగతో సొంత అన్న చెల్లెళ్ళే మంగ మంగళల్ని లాగేసుకున్నారు, తెంపేశారు తెంపేశారు. కేసుల్లో ఇరికించి మగాళ్ళు జైలు పాలయ్యారు. మగ దిక్కు లేక మహిళలు పిల్లలు ఎన్నో బాధలు పడ్డారు. సాగు చేసే నారు లేక పొలాలు తీవ్రంగా బీడుగా మారిపోయి ఓ చిన్న గొడవ కారణంగా ఏకంగా ఓ తరమే ఎంతో నష్టపోయింది. తన తండ్రుల ఆవేశానికి పిల్లలు శిక్ష అనుభవిస్తున్న పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలంలోని జూలకల్లు గ్రామ విషాద కథ ఇది. ఆ గొడవలు గుర్తొస్తే నేటిగా ఊరు ప్రజలు వణికిపోతున్నారంటూ వార్త రాసుకొచ్చారు. పల్నా ఇది ఎక్కడైతే అల్లర్లు జరిగాయో అల్లర్లకు సంబంధించిన ప్రముఖంగా బలైన బలగం అంటూ వార్త రాసుకొచ్చారు. ఇట్లాంటి సంఘటనలు ఎక్కడ జరగకూడదని కోరుకుందాం. ఎందుకంటే తల్లిదండ్రులు లేకపోతే ఆ పిల్లలు ఎటువంటి బాధ అనుభవిస్తారో ఒక విషాద గాథ రాసుకొచ్చారు. మరి ఇట్లాంటి వార్త రాసిన దానికి కూడా మనం చూసుకోవచ్చు. అప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు జరిగిన వార్తను సంఘ జరిగిన సంఘటనను ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. ఏదైతే ఇప్పుడు జరుగుతున్న అల్లర్లకు సంబంధించి వీటన్నిటిని మనం చూడాలని చూస్తున్నాము. అదేవిధంగా హేమ రక్తంలో హేమ రక్త నమూనాలో డ్రగ్స్ డ్రగ్స్ జాడలు అంటున్నారు. మరో నటి ఆశీరాయ్ బ్లడ్ శాంపుల్స్ లోను రేవ్ పార్టీకి హాజరైన ఎనభై ఆరు మంది నమూనాల్లోనూ నిర్ధారణ అయిందన్న పోలీసులు అందరికీ నోటీసులు పంపిస్తున్నట్టు వెల్లడి. ఏదైతే నేను డ్రగ్స్ కేసులో నేను రేవ్ పార్టీలో లేనని హేమ చెప్తుందో, ఆ హేమ ఖచ్చితంగా డ్రగ్స్ కేసులో ఏదైతే రేవ్ పార్టీలో ఉందని హేమ ఖచ్చితంగా దొరికిపోయింది అడ్డంగా. ఎందుకంటే ఆవిడ రక్త నమూనాల్లో డ్రగ్స్ ఉన్నాయని పోలీసులు గుర్తించారు. రెండు వేల నలభై ఏడు వరకు కష్టపడతాడు నరేంద్ర మోదీ చెప్పారు. దేవుడు ఇప్పటి దేవుడు నాకు ఇప్పుడు వరకు టైం ఇస్తాడు, నన్ను ప్రత్యేక కార్యం మీద పంపాడు, సిపిఎస్ భారత్ నేల నెరవేరుస్తా. ప్రధాని మోదీ సంచలన వ్యాఖ్యలు. మరో రెండు దశాబ్దాలు క్రియాశీల రాజకీయాల్లో ప్రజలకు ప్రధాన సంకేతం పనిచేస్తున్నారని చెప్తున్నారు. ఏదైతే ప్రధాని నరేంద్ర మోదీ గారు ఉన్నారో ఆయన రెండు వేల నలభై ఏడు వరకు కష్టపడతా అంటూ నరేంద్ర మోదీ గారు చెప్పారు. గురువారం పటీల ర్యాలీలో కృపణంలో ఆయన మాట్లాడిన మాటలు రాసుకొచ్చారు. ఖచ్చితంగా నాకు దేవుడు ఇచ్చిన వరం అంటూ రాసుకున్నారు. దేవుడు కూడా సహకరిస్తాడు అంటున్నారు. ఐఐటిఎన్లకు ఉద్యోగాలు కరువు అంటూ రాస్తున్నారు. ఏడాది ఏడు వేల మందికి దొరకని నియామకాలు, ఏటా పెరుగుతున్న సమస్య, బీడ్స్లో ఇదే పరిస్థితి. చాట్ జీపీటీ పలు దేశాల ఎన్నికల ప్రభావంతోనే పూర్వ విద్యార్థులకు సాయం కోరుతూ ఐఐటీలు లేఖలు రాస్తున్నాయి. ఐఐటీఎన్లకు ఉద్యోగుల కరువు అంటూ వార్తలు రాసుకొస్తున్నారు. ఏదైతే ఏడు వేల మందికి దొరకని నియామకాలు అంటూ రాస్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ ఆంధ్రజ్యోతిలో రాసిన వార్తలు అయితే ఇవి. మరి ఆంధ్రజ్యోతిలో రాసిన వార్తల గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.